జొన్న గడక చాలా బాగుంది, ఆరోగ్యానికి కూడా మంచిది.
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు తెల్ల జొన్న గట్క ఎప్పుడైనా విన్నారా? నా ఏజ్ వాళ్ళకి తెలిసి ఉంటుంది కావచ్చు, కానీ ఇప్పటి పిల్లలకైతే తెలియదు. అది చేసి చూపిస్తాను పదండి. ఇవే తెల్ల జొన్నలు. వీటిలలో పచ్చ జొన్నలు ఉంటాయి, మొక్కజొన్నలు ఉంటాయి. మూడిటితో చేసుకోవచ్చు, మూడిటితో కూడా బాగుంటది. ఈ రైస్ బౌల్తో రెండు బౌల్ల తెల్ల జొన్నలు తీసుకొని నాలుగైదు సార్లు నీళ్లు చేంజ్ చేసుకుంటూ జొన్నలు తెల్లగా వచ్చేంత వరకు నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ జొన్నల్లో ఫైబర్ చాలా ఉంటదండి. కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తది. షుగర్ ఉన్న వాళ్ళైతే రోజు జొన్న రొట్టె తింటారు. పచ్చజొన్న రొట్టెలు అయితే షుగర్ ఉన్న వాళ్ళకి ఇంకా బాగా పనిచేస్తాయి. రక్తనాళాల్లో ఉన్న కొవ్వు, కొలెస్ట్రాల్ కూడా కరిగిస్తాయి ఇవి. ప్రోటీన్ శాతం కూడా చాలా ఎక్కువ ఉంటదండి జొన్నల్లో. చూడండి, ఇట్లా తెల్లగా వచ్చేంత వరకు కడుక్కొని గిన్నె పైన మూత పెట్టుకొని కనీసం ఇరవై నాలుగు గంటలు నానాలండి. నానిన జొన్నలను మళ్ళీ ఒక రెండు సార్లు నీట్గా వాష్ చేసుకొని ఒక శుభ్రమైన క్లాత్ తీసుకొని దానిపైన ఆరబోసుకున్నాను. చూడండి, ఆరిపోయిన జొన్నలు తడేం లేకుండా ఆరిపోవాలి. ఒక్క గంట సేపట్లో ఆరిపోతాయండి, ఎక్కువ టైం ఏం పట్టదు. గోరుతోని కొంచెం ప్రెస్ చేస్తే విరిగిపోతుంది చూడండి, అట్లయితే నానినట్టు మంచిగా. మేము చిన్నగా ఉన్నప్పుడు పల్లెటూర్లలో మా నాన్నమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు ఈ గట్కను ఎక్కువగా తినేవాళ్ళు. అందుకే అంత గట్టిగా ఉండేవాళ్ళు వాళ్ళు. ఒక మిక్సీ జార్ తీసుకొని తడారిపోయిన జొన్నలన్నీ జార్లో పోసుకొని మూత పెట్టుకొని రవ్వలాగా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు ఊర్లలో ఇంటింటికి పాడి ఉండేది, రోజు చల్ల చేసేవాళ్ళు. ఈ గట్కలో చేసిన చల్ల పోసుకొని తింటే ఉంటుంది కదంటే అసలు ఏ బ్రేక్ఫాస్ట్ అవసరం ఉండదండి మనకు, అంత బాగుండేది. మిక్సీని ఒకేసారి రయ్యను తిప్పకుండా పల్సించుకుంటూ రెండు మూడు సార్లు తిప్పితే రవ్వ అయిపోతది. జొన్నలు నానున్నాయి కదా, అందుకోసమని తొందరగా ఈజీగా అయిపోతది. మిక్సీ పడుతుంటే పిండి కూడా పైకి లేవదు, ఇల్లంతా పిండి పిండి కూడా కాదు, నీట్గా ఉంటది ఇల్లు. చూడండి, పట్టేసిన అయిపోయింది. జొన్నలు పట్టేది నేను స్కిప్ కూడా చేయలేదు, చాలా తక్కువ టైంలో అవుతుంది. మీకు ప్లేట్లో పోసి చూపిస్తా చూడండి ఏ విధంగా అయిందో. దీన్ని ఒక చాట్లో పోసుకొని చెరుగుతే సన్నదంతా ముందుకు వస్తుంది. దాంతో మనం ఉప్మా చేసుకోవచ్చు. నానబెట్టిన జొన్నలు కాబట్టి పొట్టు కూడా పైకి లేవదు చెరుగుతుంటే. చూడండి, ఈ విధంగా సన్నదంతా ముందుకు వస్తుంది. అంతా ఒక ప్లేట్లో జరుగుతున్నా. ఇట్లా చెరగడము ఎంతమందికి వస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇప్పటి పిల్లలకైతే ఎవరికి రాదనుకోండి, అన్నీ అప్పటికప్పుడే కొనుక్కొచ్చుకొని తింటున్నారు కదా. చెరుగుడు, జల్లెడబట్టుడు అవేవి రావు.
సన్నదంతా చెరిగితే ఇంత వచ్చింది ప్లేట్లో చూడండి. ఇది సన్నది, దీంతో ఉప్మా చేసుకోవచ్చు మనము. నేను దీన్ని జల్లెడబట్టి పొట్టు తీసేస్తలేను కాబట్టి ఇది రిచ్ ఇన్ ఫైబర్ అండి, చాలా హెల్త్కి మంచిది. చెరిగిన తర్వాత చాటలో మిగిలిన దొడ్డు రవ్వ కొంచెం లావుగా ముక్కలు ముక్కలుగా ఉంటుంది. ఈ బౌల్తో రెండు బౌల్ల గట్క చేద్దాం అనుకుంటున్నా, అందుకోసం కొలుస్తున్నా. ఎంత ఎద్దో కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లో కొలుసుకున్న జొన్న రవ్వను పోసేస్తున్నా. ఒక్క బౌల్కి రెండు బౌళ్ళ చొప్పున నాలుగు బౌళ్ళ నీళ్ళు కుక్కర్లో పోసుకోవాలి. ఇది ఇద్దరికి ఎక్కువే అవుతుంది, కానీ మిగిలితే నైట్ కూడా తినచ్చు అని కొంచెం ఎక్కువ చేస్తున్నా నేను. స్టవ్ వెలిగించి మంట సిమ్ చేసుకొని కుక్కర్ స్టవ్ పైన పెట్టిన. మనం చేసుకున్న జొన్నల సన్న రవ్వను ఒక జార్లో పోసుకొని మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాలి. కొద్దిగా ఇది పొడి పచ్చి ఉంటుంది కాబట్టి బయట పెడితే ఉండదు, పాడవుతుంది, లేదంటే ఎండబెట్టుకోవాలి. కుక్కర్ విజిల్స్ మూడు వచ్చిన తర్వాత స్టవ్ బంద్ చేస్తున్నా. మూడు విజిల్స్ మంచిగా మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు కుక్కర్ చల్లారింది, మూత తీస్తున్నా. చూడండి మంచిగా ఉడికింది. మనం పోసిన వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయినాయి. వన్ is to two పోస్తే ఇట్లా మంచిగా వస్తుంది. అయిపోయిందండి జొన్న గట్క. ఎంత ఈజీగా చూడండి. ఇప్పుడు రెడీ టు ఈట్ ఇది. దీన్ని మనము కూరతోనైనా తినచ్చు, చట్నీతో తినచ్చు, మజ్జిగ చేసుకొని కూడా తినచ్చు. మజ్జిగతో అయితే అల్టిమేట్ అండి, చాలా బాగుంటుంది మజ్జిగతో తింటే. కొద్దిగా సాల్ట్ వేసిన మజ్జిగలో. వెనకటి రోజుల్లో ఇంటింటికి విపరీతమైన పశు సంపద పాడి ఉండేది కదా, వాళ్ళ పాలతో రోజు చల్ల చేసుకునే వాళ్ళు. ఒక పళ్ళెంలో కొంచెం గట్క పెట్టుకొని పళ్ళెం నిండా చల్ల పోసుకునే వాళ్ళు. మామిడికాయ పచ్చడి కానీ, నిమ్మకాయ పచ్చడి కానీ, చింతకాయ పచ్చడి కానీ నంజుకుంటూ ఉల్లిపాయ ముక్క కొరుక్కుంటూ తినేవాళ్ళు. అసలు ఎంత బాగుంటుంది అంటే అట్లా తింటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా హెల్దీ కూడా మనకు. ఇప్పటి పిల్లలకు ఆ టేస్ట్లు ఏమీ తెలియదు, పెద్దవాళ్ళు కూడా దాదాపుగా మర్చిపోయినారు అవన్నీ టేస్ట్లు. ఆ పిల్లలైతే విచిత్రమైన ఫుడ్లు ఆర్డర్లు పెట్టుకోవడము, తినడము ఇదే సరిపోతుంది వాళ్ళకు. ఒక పెద్ద గిన్నెలో కొద్దిగా గట్క పెట్టుకొని దాని నిండా ఉప్పేసిన, చల్లబోసిన ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసి గట్క పైన పెడుతున్నా చూడండి. హాలిడేస్లో ఊర్లలోకి వెళ్ళినప్పుడు మేము కూడా ఈ గట్క తినేవాళ్ళం చిన్నప్పుడు. మనకు నచ్చిన చట్నీ ఏదైనా అయితే కంపల్సరీ నంజుకోవడానికి పెట్టుకోవాలి. నేనైతే మామిడికాయ చట్నీ పెట్టుకుంటున్నా, దీంతో ఇంకా బాగుంటుంది. చూడండి ఈరోజు ఇది మా మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్. పెరుగుతో తినడం ఇష్టం లేని వాళ్ళు ఇంకో రకంగా కూడా తినచ్చు. మీకు ఇంకో రకంగా కూడా తినడం చూపిస్తా. ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో కొద్దిగా పచ్చడి, ఏ పచ్చడి అయినా మన ఇష్టం వచ్చిన మనకు నచ్చిన పచ్చడి పెట్టుకోవచ్చు. నేను మామిడికాయ పచ్చడి పెట్టిన. కుక్కర్లో వండుకున్న గట్కను మనకి ఇష్టం వచ్చినంత స్పూన్తో ఒక ప్లేట్లో పెట్టుకొని పచ్చడితో తినచ్చండి. ఉట్టి పచ్చడితో తిన్నా కూడా చాలా బాగుంటుంది. దీంట్లో కూడా నంజుకోవడానికి ఇష్టం ఉంటే ఉల్లిగడ్డలను కట్ చేసి పెట్టుకోవచ్చు. రెండు రకాల బ్రేక్ఫాస్ట్ డైనింగ్ టేబుల్ పైన పెట్టేసిన. బ్రేక్ఫాస్ట్ టైం అయిందండి. నేను మీకు తిని చూపిస్తా. రెండు రకాలుగా పెట్టుకున్నా. ముందు చట్నీతో తిని చూపిస్తా.
కొద్దిగా మామిడికాయ చట్నీ తీసుకొని గట్కలో కలుపుకొని అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వర బాంధవ శివ భక్త స్వదేశో భువనత్రం దండం పెట్టుకొని తినాలండి. మాత కృప వల్ల శరీరం దృఢంగా ఉంటుంది. మధ్య మధ్యలో ఉల్లిపాయ ముక్కలు నంచుకుంటున్నా. చాలా అంటే చాలా బాగుందండి. పెద్దవాళ్ళకి టేస్ట్ తెలుసు కానీ పిల్లలకు మటుకు డెఫినెట్గా ఈ టేస్ట్ చూపించండి. నేను చిన్నగా ఉన్నప్పుడు ఉల్లిగడ్డను ఇట్లా ముక్కలుగా కట్ చేసేవాళ్ళు కాదు, పొట్టు తీసుకొని నీట్గా కడుక్కొని ఉల్లిగడ్డకు గడ్డే తినేవాళ్ళు, కొరుక్కొని తినేవాళ్ళు. ఇదైతే చాలా టేస్ట్గా ఉంది. ఇప్పుడు నేను చల్లతో కలుపుకున్నాం కదా జొన్న గట్క, అది తిని చూపిస్తా. స్పూన్తో కొద్దిగా చట్నీ తీసుకొని గట్క తీసుకొని క్లోజప్లో చూపిస్తున్నా చూడండి, తింటున్నా చూడండి. ఉల్లిపాయ ముక్క తింటున్నా. స్మూత్గా గొంతులో జారిపోతుంది, అసలు నమలాల్సిన అవసరం లేకుండా ఎంత మంచిగా జారుతుందంటే విపరీతమైన టేస్ట్ ఉంది. మనం వేసిన ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. ఉప్పు చల్ల తప్పించి ఇందులో ఏం వేయలేదు. అయినా కూడా జొన్నలకు ఉండే టేస్ట్తోని మంచి స్మెల్, మంచి టేస్ట్ వచ్చింది. అసలు ఎంత తిని ఒక్క బౌల్ సరిపోదు, రెండు మూడు బౌళ్ళైనా తినచ్చు, అంత బాగుంది. చల్లలో గుడ్ బ్యాక్టీరియా ఉండి జొన్నలతో పాటు చల్ల కూడా మన హెల్త్కి చాలా మంచిది. ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి డైజెషన్కు ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
జొన్న గడక చాలా బాగుంది, ఆరోగ్యానికి కూడా మంచిది.
ఎందుకంటే అంత ఇదే కదా చేసుకునేది.
మ్మ్.
ఇది తెల్లజొన్న గట్క, పచ్చజొన్న గట్క, మొక్కజొన్న గట్క అవి బాగా చేసుకుందరు వెనకట. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసి గంట కొట్టి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. వీడియో మొత్తం చూసిన thank you, thank you very much.